హాయ్ ఫ్రెండ్స్, రెచ్చిపోయిన టీమిండియా బౌలర్లు, ఆ వివరాలంటూ ఇప్పుడు చూద్దాం. 2024 టీ20 ప్రపంచ కప్పులో ఐర్లాండ్ ఇండియా ఆడిన మ్యాచ్లో మన బౌలర్లు ఇరగదీశారు. గ్రూప్ ఏ భాగంగా ఐర్లాండ్ పోరుతో ప్లేయర్లు ఆకాశమే అద్దుగా చెలరేగిపోయారు. టీమిండియా బౌలర్స్ అపోజిట్ బ్యాట్స్మెన్కి వణుకు పుట్టించారు. తొలుత టాస్కు ఓడి బ్యాటింగ్ దిగిన ఐర్లాండ్ 16 ఓవర్లకి 96 పరుగులు చేసి ఆల్అవుట్ అయ్యింది. భారత బౌలర్లో హార్దిక్ పాండ్యా మూడు వికెట్లు తీసుకొని మెరిశారు. ఇక బుమ్రా, అర్షదీప్ సింగ్కి చెరొక రెండు వికెట్లు దక్కాయి. ఇక సిరాజ్, అక్షర్ పటేల్ తలాకు వికెట్ తీశారు. ఐర్లాండ్ బ్యాటింగ్లో గెరెట్ డెవెల్ 16 బంతుల్లో రెండు ఫోర్లు, రెండు సిక్స్లు కొట్టి 27 పరుగులు చేసి నాటౌట్గా నిలిచారు. టాస్కు ఓడి బ్యాటింగ్ దిగిన ఐర్లాండ్ బ్యాట్స్మెన్కు భారత బౌలర్లు అర్షదీప్ సింగ్, సిరాజు బ్యాట్స్మెన్కి సుక్కలు చూపించారు. ఆకాశం మబ్బులు బట్టి ఉండటం, పిచ్పై గ్రాసు ఉండటంతో బౌలర్లు పండగ చేసుకున్నారు. ఊహించని బౌన్స్తో వచ్చే రాకాసి బంతులు ఎలా ఆడాలో తెలియని ఐర్లాండ్ బ్యాట్స్మెన్స్ బిక్కుముఖాలు వేశారు. ఇక చేజింగ్లో దిగిన భారత్ రోహిత్ శర్మ 37 బంతుల్లో నాలుగు ఫోర్లు, మూడు సిక్స్లతో 52 పరుగులు చేయగా, కుడి చేతికి వాటం బ్యాటర్ భుజానికి తగలటంతో రిటైర్ ఇవ్వాల్సి వచ్చింది. తన శరీరంపై ఎన్నో దెబ్బలు తగిలినా వదలకుండా రిషబ్ పంత్ 26 బంతుల్లో మూడు ఫోర్లు, రెండు సిక్స్లతో అజేయంగా ఆడి 36 పరుగులు చేశారు. టీమిండియాకు శుభారంభాన్ని అందించాడు. అనంతరం హర్షద్ పాండే, బుమ్రా వరుసగా వికెట్లు సాధించి దీంతో ఐర్లాండ్ 50 పరుగులకే ఎనిమిది వికెట్లు కోల్పోయింది. అయితే చివర్లో గెరాత్ వాళ్ళ పోరాటంతో ఐర్లాండ్ 96 పరుగులు చేయగలిగింది. ఈ ఏడాది ఐపీఎల్లో పేలవ ప్రదర్శన ప్రదర్శించిన హార్దిక్ పాండ్యా టీ20 ప్రపంచ కప్ ఆరంభ మ్యాచ్లో మాత్రం అదరగొట్టాడు. ఓవర్ కాస్ట్ కండిషన్ను చక్కగా ఉపయోగించుకున్నాడు. అద్భుతంగా బౌలింగ్ చేసి ఈ క్రమంలో మూడు వికెట్లు సాధించాడు. ఇక ఆరంభంలోనే రెండు వికెట్లు తీసి టీమిండియా విజయానికి తోడ్పడిన ఐర్లాండ్ని కుప్పకూలటంలో ముఖ్య పాత్ర పోషించారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.